Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఒకటి అనుబంధాల గురించి, అనుబంధాలంటే మన కుటుంబంలో అన్నల గురించి. అన్నలు తండ్రి అంతటి వాళ్ళు అన్నట్లు, తండ్రి ఎంతటి వాడో అన్న కూడా అంతటి వారేనండి. అయితే అమ్మలో మొదటి అక్షరం, నాన్నలో రెండో అక్షరం, రెండు కలిపితేనే అన్నయ్య, అన్న అది అనమాట. మొదటి అక్షరం అమ్మలోంచి మొదటి అక్షరం, నాన్నలోంచి రెండో అక్షరం తీసుకుంటే అన్న అన్నట్లు. అన్న మన తల్లి తండ్రి ఇద్దరు బరువులు, ఒక తండ్రి ఒకటే బరువు. ఇప్పుడు అన్న అనేది అన్న అమ్మలోంచి ఒక అక్షరం వచ్చింది, నాన్నలోంచి ఒక అక్షరం వచ్చింది, అవి రెండు చేస్తేనే అన్నయ్య. అన్నయ్య ప్రేమ చాలా గొప్పదండి. అన్నయ్య ప్రేమ చాలా గొప్పది. అన్న అనేవాడు అన్ని విధాలా చూస్తూనే ఉంటాడు లాస్ట్ వరకు. చెల్లెలు బాగోగులు, చెల్లి అంటే అంత ప్రేమగా ఉంటుంది, అన్న చెల్లెకి కూడా అన్న అంటే అంత ప్రేమగా ఉంటుంది. అది ఎందుకని చెప్తున్నాను అంటే, నాకు 18 రోజులప్పుడు మా నాన్నగారు చనిపోయారండి. నాన్నంటే ఎవరో తెలియదు నాకు అసలుకి. నాన్న అనే పదానికి ఊరికే అందరూ చెప్తామే, ఇంట్లో వాళ్ళు చెప్తామే కానీ నాకు తెలియదండి. మా అన్నయ్యలు, అక్కలు, మా అమ్మ, మా మేనత్త వీళ్ళనమాట. అన్నయ్య అంటే ఇప్పుడు నా పెళ్లి గురించి చేసినప్పుడు చాలా కష్టాలు, ఇబ్బందులు పడ్డారు అన్నట్లు. ఆ కష్టాలు ఇబ్బందులు అవన్నీ చూశాను నేను. అన్నకి ఇంత బాధ్యత ఉంటుందా, అన్న అనేవానికి ఇంత బాధ్యత ఉంటుందా అని అప్పుడు తెలీదు నాకు. 13 సంవత్సరాలు నాకు అంతగా తెలియదు. కానీ ఇప్పుడు తెలుసుకున్నాను అన్నట్లు. ఇప్పుడు 60+ ఉన్నాను కదా, ఇప్పుడు తెలుసుకున్నాను. తెలుసుకుని ఇప్పుడు వాళ్ళు గుర్తుకొస్తున్నారు. వాళ్ళు చేసిన కష్టము, త్యాగాలు అవన్నీ కూడా ఇప్పుడు, అప్పుడు తెలీదు, ఇప్పుడు గుర్తుకొస్తున్నారు. పెళ్ళైనాక కూడా వాళ్ళ బాధ్యతలు, మనకేం చేయాలా, ఏంటి, ఎలా చూడాలా, మన అత్తగారు వాళ్ళు ఏదన్నా అన్నా కానీ చూడాల్సిందే. మా అత్తగారు వాళ్ళు మా అన్నయ్యని తిడతా ఉండేవాళ్ళు అన్నట్లు. నేను వెళ్ళి అన్నయ్య నేను తిడితే తిట్టారులే, మా నువ్వు మాత్రం గడప దాటి రాకు, అక్కడే ఉండాల్సిందే, నీకే కష్టం, నీకేది కావాలన్నా మాకు చెప్పు, నేను మీకు ఏర్పాటు చేస్తాను. ఏర్పాటు చేశారు కూడా వాళ్ళు. చేసేవాళ్ళు అత్తగారింట్లోంచి బయటికి రాకూడదు, ఎన్ని కష్టాలైనా అక్కడే ఉండాలా. పాతకాలంలో అట్లా ఉండేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదండి, ఇప్పుడు అట్లా కాదు. కూతురికి ఏం చెప్తారు, కూతురికి కానీ చెల్లెళ్ళకి, అయితే అయింది ఏంది అక్కడ నువ్వు ఎందుకు పడాలి, వచ్చే అని అన్నారు అన్నట్లు. వాళ్ళు అట్లా అనేవాళ్ళు కదా. మా చిన్నన్నయ్య కొంచెం దుడుకు స్వభావం, పెద్దన్నయ్య ఇద్దరు అన్నయ్యలు కదా, పెద్దన్నయ్య కొంచెం నిదానంగా అన్నీ ఆలోచిస్తూ ఉండేవారు. చిన్న అన్నయ్య కొంచెం దుడుకు స్వభావం అన్నట్లు. దుడుకంటే మనం ఇంత కట్నం ఇచ్చి పెళ్లి చేశాం కదా, చేసినాక ఇంకెందుకు వాళ్ళు అంటారు అన్నట్లు అన్నయ్య అనుకునేవాడు. పెద్దన్నయ్య అట్లా. మా చిన్నన్నయ్య అన్నా కానీ ఉండురా నువ్వు ఉండు, నువ్వు మెదకుండా ఉండు, నేను చూస్తానని మా పెద్దన్నయ్య చూస్తూ ఉండేవారు అన్నట్టు. అది అన్నయ్య అనే పదానికి నాకు ఈరోజు సినిమా కూడా వచ్చింది అన్నయ్య అనేది. నిన్న కూడా ఎందుకో బాగా మా అమ్మ వాళ్ళు మా అన్నయ్యలు స్వార్థం లేని ప్రేమ, స్వార్థం లేని ప్రేమ ఎవరికి ఉంటుంది? పుట్టింటి వాళ్ళకి, అమ్మకి, నాన్నకి, అన్నయ్యలకి, అక్కలకి ఉంటుంది. స్వార్థం ఉండదు. అది మన గురించి ఏం స్వార్థం లేకుండా వాళ్ళంతా ప్రేమగా చూస్తారు అన్నట్లు. ఇక తర్వాత తర్వాత అంతా స్వార్థమేనండి, భార్యాభర్తలు కానీ ఇంకా అందరూ ఇక మొత్తం స్వార్థంగానే ఉంటుంది అన్నట్లు. అందుకని నేను అన్నయ్య గురించి చెప్పాలా, అన్న పదం గురించి చెప్పాలా. అన్న పదంలో రెండు అమ్మ ఆశ్రమం, నాన్న రెండో అక్షరము, ఇవి రెండు కడితేనే అన్నయ్య అన్న అన్నట్లు. అందుకని చెప్పాలని నేను చిన్న వీడియో. మనకు బంధుత్వాలు, అన్నలు, మన సహోదరులు వీళ్ళు కదా, వీళ్ళ గురించి మనకి ఇప్పుడు మనకు బాగా తెలుస్తుంది. చిన్నప్పుడు తెలీదు. ఒక ఇంట్లోనే చాలా ప్రేమగా పెరిగాము, చాలా ప్రేమగా పెరిగాము. కానీ ఏంటో అప్పుడు మనకు స్వతంత్రం, మన ఇల్లు మన అన్నయ్యలు చెయ్యాలా తెలీదు. అన్నయ్యలు చెయ్యాలని ఏమి బాధ్యత లేదు, కానీ చెయ్యాలా అని మనకు ఉండేది అన్నట్లు. అప్పుడు నాకు తెలీదు. ఇప్పుడు పెద్ద అయినాక ఇప్పుడు తెలుస్తున్నాయండి. ఒక సంవత్సరంగా అన్నయ్య కొంచెము అన్నీ చూస్తూ ఉంటే, ఆలోచిస్తూ ఉంటే మన ప్రేమ గురించి ఎవరు స్వార్థం లేకుండా ఉన్నారు చిన్నప్పుడే. వాళ్ళు స్వార్థం లేకుండా కట్నం ఇచ్చి పెళ్ళిళ్ళు చేసి ఏ కష్టం వచ్చినా ఏ కష్టం వచ్చినా అన్నయ్యలకు చెప్తాం కదా అట్లా అన్నట్లు. పెళ్ళప్పుడు కూడా అన్నయ్య వాళ్ళు అనేవాళ్ళు, ఇదేనమ్మా నీకు మన ఇల్లు కాదు, అత్తగారి ఇంట్లోనే ఉండాలా, మా ఆడబిడ్డ భర్త అన్నయ్య ఉన్నారు అన్నట్లు. చనిపోయారు ఈ మధ్య. ఆయన్ని చూపించి ఈయనే నిజం నీకు సొంత అన్న, ఇక్కడ మేమంతా దూరం ఉండే అన్నలము అని మా పెద్దనే చెప్తా ఉండేవారు. కాబట్టి అన్నయ్య ప్రేమ చాలా గొప్పదండి. ఇది అది ఎన్ని 100 సార్లు చెప్పినా కూడా నేను చెప్తానే ఉంటాను. నాకు అంత ఇష్టం. అక్కయ్యలు కూడా అంత చిన్నప్పుడు అట్లా ప్రేమ ఉండేది. పెద్ద అయినాక స్వార్థం వస్తుంది. మనం పెద్ద అయిపోయి ఎవరు ఇది అయిపోయినాక మన డబ్బులు, మన కథ, మన లోకము ఇది వస్తుంది అన్నట్లు. అట్లా అన్నట్లు ఇది చిన్నగా చెప్దాము. అన్నయ్యల ప్రేమ, సోదరుల ప్రేమ, రక్త సంబంధము, రక్త సంబంధం గురించి ఈ విధంగా చెప్దాము మనము. అప్పుడు రాఖీ పౌర్ణమి అవన్నీ లేవండి మా చిన్నప్పుడు, మనకి లేదు. అటు తెలంగాణలో అటు ఉన్నింది కానీ మనకి లేదన్నట్లు. మళ్ళీ ఈయనకు ఉద్యోగం వచ్చినాక అక్కడికి వెళ్ళినాక రాఖీ పౌర్ణమి అవన్నీ తెలిసినాయి కానీ ఇక్కడ మనకి లేదండి, పూర్వం లేదు మనకి ఇక్కడ. అది పెద్దవాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, తెలిస్తే కామెంట్ పెట్టండి అవునని, మీకు కూడా తెలిసి ఉంటుంది కదా పెద్దవాళ్ళకి, అందుకని అన్నట్లు. ఇది చిన్నగా రక్త సంబంధం గురించి చెప్దాము, మనము అన్నయ్యల గురించి చెప్దాము, అక్కయ్యల గురించి చెప్దాము అని చిన్నది నా మనసులో మాట అన్నట్లు, నా మనసు మాట. సరేనండి, ఇదేనండి. నా వీడియోలు చూస్తున్నారా? నా వీడియోలు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నానండి. నేను వీడియోలు కూడా పెద్ద లాంగ్గా పెట్టకుండా ఒక 5 మినిట్స్ 7 మినిట్స్ లోపల పెడుతున్నానండి. మనకు చూసినా కూడా బోరు కొట్టకుండా ఉంటుంది, మనకి విషయాలు తెలుస్తాయి, మనకి రక్త సంబంధమైన విషయాల గురించి కూడా. అందుకే అనమాట ఏదైనా అన్ని విషయాలు కూడా నేను ఆ విధంగా చెప్తున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.